Malupu TV సమర్పణ. మున్సిపల్ అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు లొంగి మీరు పని చేయాల్సిన అవసరం లేదు. నీతి నిజాయితీగా పనిచేస్తే సమస్య ఉండదు. సమస్య ఒక్కటే, ఒత్తిళ్లకు లొంగకుండా అందులో న్యాయం ఉంటే సహకరించండి, అన్యాయం ఉంటే సహకరించకండి అని మీడియా ముందు వచ్చి వాపుతున్న బాధ్యుడు గోపాలు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఈ సపట పక్క కిందికి దిగింది, ఈ సపట కిందికి దిగిపోయింది, స్లాబ్ అంతా నెరగ్గింది. ఒక చెంబు నీళ్లు పోస్తే చాలు, ఒక బిందెతో నీళ్లు పోస్తే మొత్తం అంతా కారుతుంది. ఆయన నాకు ఏం కట్టిస్తాడు? ఇదంతా గోడలు చూడండి చీలిపోవడం, ఇది తట్టుకోదు. ఇది చెప్తానండి, 80 ఏళ్ళ గోడలు ఇవి తట్టుకోవు. చూడండి, మీరు ఒకసారి గమనిస్తే నా గోడకు నా ఇంటి వాకిలి పడదు. ఇది వేసుకోవాలి నేను, ఈ చిలుకు పడదు. చూడండి రెండింటికి డిఫరెన్స్ చూడండి, చిలుకు పడుతుందేమో చూడండి. ఆ ఇది రావడం వల్ల ఈ చిలుకలు పడ్డంలా. చూడండి ఓసారి గమనించండి గోడ చిన్నగా చెప్పాలా, ఇదంతా పగిలిపోయింది, ఇదంతా పగిలిపోయింది. ఇదంతా సిమెంటు అలకబడింది. ఈ సిమెంట్ అంతా స్లాబ్ అంతా చీలిపోయింది, స్లాబ్ అంతా చీలిపోయింది,
మీరు తార్వారు పట్ట వేయడం కారణం ఏమంటారు దీనికి ఇప్పుడు?
స్లాబ్ అంతా కారిపోయింది, పగిలిపోయింది ఇదంతా.
సార్ గోపాల్ సార్, ఇప్పుడు మున్సిపల్ అధికారులు, బ్లూ కోట్ పోలీస్ అధికారులు వచ్చారు కదా ఇక్కడికి, మీ ఇంటి దగ్గరికి.
అవును
ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, దాని విషయము తెలపండి.
సార్, ఇది ఈ గోడ ఒకసారి గమనించండి. ఇక్కడ నుంచి రావాలా గోడ, ఈ గోడ ఈడొచ్చేసి ఈ కింది గోడ అనేది రాతి గోడ, ఇది రాతి గోడ, ఇది మా సొంత గోడ, ఇది రాతి గోడ. ఈ స్లాబ్ ఉంది చూడండి, పూర్తిగా తొక్కిచ్చేసినాడు నా ఇంట్లోకి, పూర్తిగా తొక్కించడం జరిగింది. ఈ గోడ వేరు, ఈ గోడ వేరు. ఇతనికి 45 అడుగులు మాత్రమే పొడవు. ఇతను మొత్తం పూర్తిగా తొక్కిచ్చేసినాడు. ఇంటి వెడల్పులో కూడా ఆ స్లాబ్ను నా ఇంటి స్లాబ్లోకి వేసినాడు.
తర్వాత ఇది ప్లానింగ్ తీసుకునింది ఈ గోడకు సంబంధం లేకుండానే పిల్లర్లు వేసుకునేటట్టుగా ప్లానింగ్ తీసుకున్నాడు. అంటే ఈ గోడ 80 ఏళ్ళ గోడ, ఇది పనికిరాదు.
మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
మేము స్టార్టింగ్లోనే మున్సిపల్ అధికారులకు మేము ఇది పనికిరాదు అని చెప్పి 2022లోనే మేము వాళ్ళకి తెలియపరిచినాం.
తెలియపరిచింటే వాళ్ళు ఏం చెప్పారు అధికారులు?
అధికారులు వాళ్ళు
టౌన్ ప్లాన్ అధికారి ఏం చెప్పారు? మున్సిపల్ కమిషనర్ వారు ఏం చెప్పారు?
వచ్చినారు, వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు మాట్లాడినారు, ఆయనకు సంబంధం చెప్పిపోయినారు. ఇది 80 ఏళ్ళ గోడ, ఇది ఈ ఇంటిదే గోడ, నువ్వు ప్లాన్కి విరుద్ధంగా ఉండవు అని చెప్పి ఆయనకు చెప్పినారు. అయినప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకోలే. అతను పట్టించుకోలే. అతనికి ఉండే డబ్బు, ఆర్థిక బలం, రాజకీయ బలంతో అతను పట్టించుకోలే. పట్టించుకోకపోగా మళ్ళీ నా మీదనే స్టేషన్లో మళ్ళా కేవేట్ ఒకటి వేయడము, మళ్ళా తర్వాత వచ్చేసి మున్సిపల్ అధికారులకు చెప్పి చేయడం జరిగింది. నాకు గత్యంతరం లేని పరిస్థితిలో హైకోర్టుకు పోయి రిట్టు వేయాల్సి వచ్చింది. రిట్టు వేసిన తర్వాత సంబంధిత కమిషనర్ గారు పరిశీలించి ఈ కట్టడం అక్రమ కట్టడం అని చెప్పి ఒక ప్రొవిజనల్ ఆర్డరు మరియు కాయపరచు ఆర్డర్ను పాస్ చేశారు. అప్పటి నుంచి ఈ పనిని నిలబెట్టడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆయన పని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. కానీ హైకోర్టుకు మాత్రం పోవడంలో ఆయన హక్కు ఉంటే హైకోర్టుకు పొమ్మని మేము చెప్తా ఉన్నాం. హైకోర్టుకు పోడు. ఇక్కడిక్కడనే అతను నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నము, నా మీద దౌర్జన్యం చేసే ప్రయత్నము, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఎదురుగా సీసీ కెమెరాలు కూడా బిగించాడు. నేను ఎక్కడికి పోయేది గమనిస్తూ, ఎక్కడ చేసేది గమనిస్తూ చూస్తున్నాడు. సో కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు నాకు ప్రాణహాని ఉంది, మీరు దయచేసి ఓసారి మళ్ళీ ఇచ్చేసి కోర్టు ఎట్లా తీర్పిచ్చినా నాకు సమ్మతమే, కోర్టు ప్రకారం న్యాయం ఎట్లుంటే అట్లా చేయండి, వాళ్ళు కోర్టుకే పొమ్మని చెప్పమని చెప్తాను. చూడండి, ఇక్కడ కూడా గోడ ఎట్లా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది పూర్తిగా తొక్కిచ్చేస్తున్నారు స్లాబ్ లైక్ మొత్తం కంప్లీట్. అంటే ఈ గోడ నేను పగలగొట్టి తీసేసిన మరుక్షణం ఇది పనికి రాకుండా పోయింది, ఇల్లంతా చీలిపోయింది, స్లాబులు కిందికి దిగినాయి, సపోర్ట్ అంతా కిందికి దిగింది. ఇప్పుడు ఈ గోడ నేను తీసిన మరుక్షణం, ఈ గోడ పగిలిపోయిన మరుక్షణము ఈ స్లాబ్ ఎక్కడ ఉంటుంది? నా ఇంట్లో ఉంటుంది. కాబట్టి మీరు గమనించాలా, ఇది పగలగొట్టేస్తే నా ఇంట్లో ఉంటుంది ఈ స్లాబ్. ఇది ప్రొద్దుటూరు కమిషనర్ వారికి మరియు అనంతపురం వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత అయ్యా ఎంత మాత్రం ఈ గోడ తట్టుకోదని చెప్పి నేను అడ్డం పడినా, అయినప్పటికీ కూడా నా మాట ఖాతరు చేయకపోగా మళ్ళీ ప్రొద్దుటూరు కోర్టులో principal junior civil judge court ద్వారా నాకు ఒక నోటీస్ పంపించడం జరిగింది. గత్యంతరం లేని పరిస్థితిలో నేను హైకోర్టుకు పోయి రిట్ వేయాల్సి వచ్చింది. రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టులో నేను ఒక రిట్ వేసిన. రిట్ పిటిషన్ ద్వారా వెంటనే అప్పటి కమిషనర్ గారు వెంటమ్మడే ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఈ ఆర్డర్ పాస్ చేసినారు. ఒక సంవత్సరం నుంచి పని కూడా నిలబడి ఉంది. 7 రోజులలో ఒక ప్రొవిజనల్ కాయపరచు నోటీసు ఏర్పాటు చేయడం జరిగింది. కాయపరచు నోటీసు అని చెప్పి 7 రోజులలో మీరు కూలగొట్టుకోవాలా, లేదంటే మేము ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది ఆయన. కాబట్టి ఇప్పుడు కమిషనర్ మారిన తర్వాత వచ్చిన కమిషనర్ని బట్టి పదే పదే మళ్ళీ పని స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత మాత్రం కోర్టుకు పోవడంలా వాళ్ళ ఆస్తి కోసం కానీ వాళ్ళ ఇది కోసం కానీ వాళ్ళ కోర్టు ప్లాన్కి విరుద్ధంగా జరుగుతుంది. కాబట్టి తగు చర్యలు తీసుకొని కమిషనర్ గారు ఈ పనిని నిలబెట్టి తర్వాత వాళ్ళకు కోర్టులో ఎట్లా ఉంటే ఇంకా వాళ్ళు అట్లా చేయమని దౌర్జన్యం మాత్రం చేయకూడదని చెప్పి మేము మీకు తెలియపరుచుకుంటాను. ఇది రాతి గోడ, ఇది రాతి గోడ, తుమ్మటి గోడ, ఇది తుమ్మటి గోడ. నన్ను ముందు అబ్జెక్షన్ చెప్తే నేను పిల్లర్ వేసుకోవాలా, ఈ గోడ పనికిరాదంటే నేను గరాణాలు వేసుకున్నా.